ఏ వస్తారు గుంపులు పెట్టాలి, పెట్టి లైట్. సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, సోదరులారా, ఈరోజు ఇప్పటిదాకా కొన్ని వివరాలు చెప్పడం జరిగింది. సిపిఎం జనగామ జిల్లా మూడవ మహాసభ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలో జరిగింది. ఆ మహాసభలలో రాబోయే మూడు సంవత్సరాలకు జిల్లాలో సమగ్ర అభివృద్ధి కోసం జరిగేటువంటి ఉద్యమాలు, పోరాటాలు, కర్తవ్యాలను రూపొందించుకోవడం జరిగింది. మొదటి రోజు ఇరవై ఏడవ తారీఖున భారీ బహిరంగ సభ జరిగింది. ఆ బహిరంగ సభకు తర్వాత మహాసభల జయప్రదానికి సహకరించినటువంటి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, జనగామ జిల్లా అన్ని వర్గాల ప్రజలకు, ముందుగా ఆ జయప్రదం చేసిన అందరికీ కూడా అన్ని విధాలుగా సహకరించిన ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా జనగామ జిల్లాలో ఆ రెండు రోజుల పాటు జరిగినటువంటి మహాసభలో పదిహేను రకాల తీర్మానాలు చేయడం జరిగింది. ఆ పదిహేను రకాలకు సంబంధించిన తీర్మానాల్లో అందులో మొదటిది జిల్లాను సమగ్రంగా అభివృద్ధి చేసి అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి జిల్లాను ముందుకు తీసుకుపోవాలనేది ఒకటి మొదటి మొదటి తీర్మానంగా చేయడం జరిగింది. తర్వాత జిల్లాలో ముఖ్యంగా దళితులు, గిరిజనులు ఇరవై రెండు శాతం దళితులు ఉన్నారు. దాంతోపాటు పన్నెండు శాతం గిరిజనులు, బంజారా గిరిజనులు ఉన్నారు. డెబ్బై గ్రామ పంచాయతీలు ఉన్నాయి. కానీ వారు అభివృద్ధి దళిత కాలనీ కానీ, తర్వాత గిరిజన సమాజ తండాలు అభివృద్ధి చెందేదా కానీ విద్య, వైద్యం అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారు. వాళ్ళని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని, భవిష్యత్తులో ఉద్యమాలు, పోరాటాలు చేయాలని రెండవ తీర్మానంగా చేయడం జరిగింది. అదే సందర్భంగా మహిళలు జనగామ జిల్లాలో సగభాగంగా ఉన్నారు. నేటికి ఆధునిక సమాజంలో కూడా అణచివేతకు, తర్వాత వరకట్న వేధింపులు, హింసకు గురి అవుతున్న పరిస్థితి ఉంది. ఈ మహిళల సమస్యల మీద కూడా సిపిఎం జనగామలో ఉద్యమాలు చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఈ మహిళా రక్షణ కోసం, అభివృద్ధి కోసం ఉద్యమాలు, పోరాటాలు చేయాలని మూడవ తీర్మానంగా చేయడం జరిగింది. నాలుగవది, జిల్లాలో పెద్ద ఎత్తున జిల్లాలో బెల్ట్ షాపులు నిషేధించి ప్రజల్ని కాపాడాలని మూడు వేల వరకు సుమారు బెల్ట్ షాపులు ఉన్నాయి. మద్యం ఏర్లై పారుతున్న పరిస్థితి ఉంది. ఈ విషయంలో దశల వారీగా ఉద్యమాలు కూడా చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా దీని మీద కూడా పోరాటం చేసి ప్రజల్ని రక్షించాలని ఒక తీర్మానం కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా జనగామ జిల్లా అంటేనే వ్యవసాయక జిల్లా. వ్యవసాయక జిల్లాగా రైతులందరూ కూడా పేద మధ్యతరగతి రైతులు ఈ జిల్లాలో ఉన్నారు. ఇక్కడ దేవాదుల ప్రాజెక్ట్ పూర్తి కాకపోవడంతో కేవలం వర్షం మీద, బోర్బావుల మీద ఆధారపడి రైతులు వ్యవసాయం చేస్తున్నారు. పెట్టుబడులు అందక, గిట్టుబాటు ధరలు లభించక రైతులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా ఉన్నది. ఇది రైతాంగాన్ని సమగ్రంగా అభివృద్ధి చేసి రైతులను ఆదుకోవాలని నాలుగో తీర్మానంగా, ఐదో తీర్మానంగా చేయడం జరిగింది. అదే సందర్భంగా వ్యవసాయ కార్మికులు జిల్లాలో గణనీయంగా ఉన్నారు. సుమారు ఇందులో వ్యవసాయ కార్మికులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేదలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వ్యవసాయ రంగంలో పని దినాలు పడిపోతున్నాయి. ఉపాధి హామీ పనిలో పని దినాలు తగ్గినాయి, తర్వాత కూలి కూడా సరిగా పడట్లేదు. వీళ్లను సమగ్ర సమస్యల పరిష్కారం కోసం ధరలు పెరిగి ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ అన్ని అంశాల మీద ఉపాధి హామీ కార్మికుల సమస్యల మీద కూడా ఉద్యమించాలని, పోరాటం చేయాలని తీర్మానం చేయడం జరిగింది. దాంతోపాటు వృత్తులు వృత్తులకు సంబంధించి జిల్లాలో అన్ని ఒక బస్ సౌకర్యం తప్ప ఏది కూడా అసంతృప్తిగానే ఉన్నాయి ఆరు గ్యారెంటీల్లో. అవన్నీ కూడా జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం సమగ్రంగా అభివృ అక్కడ అమలు చేసి ఆ సమస్యల పరిష్కారం చేయాలనేసి ఆరు గ్యారెంటీల విషయంలో కూడా మహాసభలో తీర్మానం. దాంతోపాటు ఉచిత బస్సు సౌకర్యం చెప్పారు, కానీ బస్సు సౌకర్యం లేనటువంటి గ్రామాలు జిల్లాల్లో చాలా ఉన్నాయి. ఆ బస్సు సౌకర్యం లేని అన్ని గ్రామాలకు మరి బస్సు సౌకర్యం కల్పించాలని సిపిఎం ఈ పదిహేను రకాల తీర్మానాలు చేయడం జరిగింది. సోదరులారా, జనగామ జిల్లాను ముఖ్యంగా సమగ్రంగా అభివృద్ధి చేయాలనేటువంటి అంశం ఏదైతే ఉందో అందులో ముఖ్యమైనటువంటి అంశం మన జనగామ జిల్లాలో దేవాదుల ప్రాజెక్ట్ ఏదైతుందో గత అనేక సంవత్సరాలుగా సిపిఎం ప్రజా ఉద్యమాలు నిర్మించింది. కానీ దేవాదుల ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత జనగామ జిల్లాను దాన్ని పూర్తి చేసి రైతులకు నష్టపరిహారం ఇచ్చి కాలువలు తవ్వి చెరువు కుంటలు నింపి రైతాంగాన్ని సాగు తాగునీరు అందించడంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం విఫలమైన పరిస్థితి ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. దేవాదుల ప్రాజెక్టుకు అతి గతి లేకుండా పరిస్థితి కూడా ఉంది. మీ అందరూ కూడా చూసారు, మా వర్షాకాలంలో కూడా రైతుల పంటలు ఎండిపోయినాయి. అందుకనే సమగ్రంగా అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా నీటి వనరులు ఏవైతే దాన్ని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు వ్యవసాయానికి అనుబంధంగా పరిశ్రమలు ఏవైతున్నాయో మన జిల్లాలో పత్తి, వరి, తర్వాత పండ్ల తోటలు ఎక్కువగా పండుతున్నాయి. దీనికి అనుబంధంగా పరిశ్రమలు ఏర్పాటు చేసి జిల్లాకు యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే సమగ్ర అభివృద్ధిలో ఇది ఒక అంశంగా ఉంటుంది. దాంతోపాటు విద్యా వైద్యం అనేది మన జిల్లాలో చాలా కీలకమైంది. వైద్య రంగం కూడా ఇప్పుడు ప్రభుత్వ దవాఖానాలు ఏవైతున్నాయో లేకుంటే పిఎస్సి సెంటర్లు ఏవైతున్నాయో అక్కడ కనీస సౌకర్యాలు, మందు బిళ్ళలు లేవు. మన జనగామ జిల్లా కేంద్ర ప్రధాన ఆసుపత్రిలో కూడా మరి సిటీ స్కానింగ్ సెంటర్లు లాంటివి లేక సంవత్సరాల తరబడి ప్రభుత్వానికి ఒక ఐదు కోట్లు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. ఆ విధంగా స్కానింగ్ సెంటర్లు కానీ సిటీ స్కాన్ కానీ మూతపడ్డటువంటి పరిస్థితి ఉంది. తర్వాత ఎంసీహెచ్ హాస్పిటల్లో కూడా అనేక సౌకర్యాలు లేక, ముఖ్యంగా మంచినీటి సౌకర్యం లేదు ఎంసీహెచ్ హాస్పిటల్లో. అక్కడ ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆ వైద్య రంగాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని చెప్పేసి, విద్యను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని చెప్పేసి దళితులు, గిరిజనులు, మైనార్టీలు, పేదలు ఇట్లా రోడ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా ఉంది. ఆ విధంగా పారిశ్రామికంగా అభివృద్ధి చేసి జనగామ జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ఆ ప్రయత్నం ప్రభుత్వ పాలక వర్గాలు చేయకపోతే ఈ మూడు సంవత్సరాల కాలంలో ప్రజల్ని సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమాలు, పోరాటాలు చేస్తామని సందర్భంగా మహాసభలో తీర్మానం. ముఖ్యంగా ఇంకోటి ప్రజలకు అవసరమైనటువంటి కనీసం ఉన్నటువంటి ఏంటంటే ఈ రేషన్ కార్డులు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు లేక చాలామంది పేదలు పెన్షన్స్ కూడా రావట్లేదు. ఈ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదు, ఈ ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయింది వాళ్ళు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. పెన్షన్స్ కానీ రేషన్ కార్డ్స్ కానీ ఇవి కూడా ఇవ్వాలని మహాసభలో డిమాండ్ చేసినాం. రైతులకు సంబంధించిన విషయాలు కూడా అనేక అంశాల మీద తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం సిపిఎం ఉద్యమాలు, పోరాటాలు చేస్తుంది. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యంగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సహకరించాలని, ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతులు, కూలీలు, అన్ని వర్గాల ప్రజలతో పాటు వ్యాపార వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా సిపిఎం చేస్తున్న పోరాటాలకు, ఉద్యమాలకు వ్యాపార వర్గాలు కానీ అన్ని వర్గ మేధావులు సలహాలు సూచనలు ఇచ్చి జనగామ జిల్లాలో సిపిఎం ఉద్యమాలు ఎంత బలంగా ముందుకు పోతే అంత పాలక వర్గాలు సమస్యలు పరిష్కారం చేయడానికి అవకాశం ఉంది. ఆ పద్ధతిలో భవిష్యత్తులో సహకరించాలని సిపిఎం జనగామ జిల్లా కార్యదర్శిగా మీ ద్వారా ప్రజలకు, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.